ఫోటో దిగాలంటే మీకు మా తలుపులు ఎప్పుడు తెరుసుంటాయి. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. మా తల్లమ్మ తల్లి గర్వంగా చూపిస్తుంది చూడండి సర్టిఫికేట్. ఇది పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. సో ఈ సర్టిఫికేట్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాగా చేసినందుకు ఇచ్చిన సర్టిఫికేట్. అదేవిధంగా బాబు సూపర్ 6 బాగా చేయండి, ప్రజల చుట్టూ తిరగండి. నా చుట్టూ, నా వేదిక మీద నాయకుల చుట్టూ కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్టులు అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. కష్టపడిన వాళ్ళకే పెద్ద పీటేస్తాం. సీనియర్లు గౌరవిస్తా, జూనియర్లు గౌరవిస్తా, పనిచేసే వాళ్ళనే ప్రోత్సహిస్తా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలకు ఎప్పుడు అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఒక కార్యకర్త ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకవేళ ఆర్థికంగా మనకు పిల్లలు చదివించడానికి ఇబ్బందిగా ఉందంటే ఆ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, ఇంట్లో నేను ఒక్కడినే. కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ఇది దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా క్లస్టర్, యూనిట్, బూత్ అధ్యక్షుల్ని కోరుతున్నాను. ఇంకా మనకుంది రెండే రెండు నెలలు. మన ఇచ్చే బాబు సూపర్ 6 హామీలు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. మనకి వాలంటీర్స్ లేరు, కానీ 60 లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు ఉన్నారు. సో ఈ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఎస్కోట ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు అందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎక్కడి నుంచున్నారో అక్కడి నుంచి ప్రతిజ్ఞ తీసుకోవాలి. Thank you.
కోళ్ల లలిత కుమారి అని నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ 6 హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మరి ఈ ప్రతిజ్ఞ ద్వారా మన ఎస్కోట నియోజకవర్గం కంచుకోటని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అసెంబ్లీ ఎంపీ అభ్యర్థుల విజయానికి సైనికుల్లా పనిచేస్తామని లోకేష్ బాబు గారు ముందు ప్రతిజ్ఞ చేస్తూ మరొక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై తెలుగుదేశం. మరి ఈనాటి కార్యక్రమానికి శంఖారావం కార్యక్రమం ద్వారా మన నియోజకవర్గానికి వచ్చి సూపర్ 6 పథకాల ద్వారా మనలో ఒక చైతన్యాన్ని, ఉత్సాహాన్ని తీసుకువచ్చిన గౌరవ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ఎస్కోట నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ మరొక్కసారి ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా పాదాలకు నా యొక్క నమస్కారాలు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై Hind.
Break it down. You ready?
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
మరి అదేవిధంగా మరి గౌరవ లోకేష్ బాబు గారి యొక్క అభిమానం, వారి ప్రోత్సాహంతో మరికొంతమంది ఇప్పుడు జాయినింగ్లో వేపాడ మండలం ఎన్కేఆర్పురం పంచాయతీకి సంబంధించి ప్రస్తుత వైఎస్ఆర్ సర్పంచ్ గోటివాడ దేవి సర్పంచ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతంగా చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తూ, Pothala Ganapathi ward member, Gedela Narayanamurthy ward member, Maradu Budi Lakshmi ward member, Gottivada Devi sarpanch YSRCP NKR Puram మరియు వార్డు మెంబర్లందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ స్వాగతిస్తూ అందరం కలిసికట్టుగా ఎన్నికలకు ముందుకు నడుస్తామని మరొక్కసారి లోకేష్ బాబు గారికి అందరి తరపున మరి మాట ఇస్తూ విజయమే ధ్యేయంగా పనిచేస్తామని, ఆ దిశగా అడుగులేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
కదలిరా, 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 కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.